ఆయనే ఆ పాటే ఈ పాటకు నాంది. ఇప్పుడు నేను రాసిన పాటకి నాంది ఏంటంటే ఆ పాట. మేము గూడూరులో ఎప్పుడు పాడించేవాడు ఆయన. ప్రభువా తారా తరముల నుండి మాకు నివాస స్థలము నీవే, యుగాయుగములకును నీవే మా దేవుడవు, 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 దేవుడవు. యుగాయుగములకును నీవే మా దేవుడవు, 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 దేవుడవు. అందరు పాడండి. ప్రభువా తారా తరముల నుండి మాకు నివాస స్థలము నీవే, యుగాయుగములకును నీవే మా దేవుడవు, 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 దేవుడవు. యుగాయుగములకును నీవే మా దేవుడవు, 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 దేవుడవు. ఈ పాట మమ్మల్ని ఎంతగానో ఆదరించింది గూడూరులో. అది ఒకరోజు నేను మామూలుగా నేను నాలుగున్నరకే లేస్తాను అర్లీ మార్నింగ్, ఎన్నో సంవత్సరాల నుంచి. ఎప్పుడు పండుకున్నా సరే నేను మామూలుగా నిద్రపోయేది టూ తర్వాతనే, టూ టూ థర్టీకి నిద్రపోతా. ఫోర్ థర్టీకి ఆటోమేటిక్గా మెలకు వచ్చేది. ఈ ఎనభై ఐదు సంవత్సరాల్లో రెండు గంటలే నేను నిద్రపోయేది. కానీ దేవుడు శక్తినిచ్చినాడు, భారం ఇచ్చినాడు. ఆ పాట పాడుతుంటే ఎంతో ఉద్యమం కలిగేది నాకు. అది ఒకరోజు ఉదయం లేచిన నాలుగున్నరకి నా రూమ్లో ఒక యామహా ఉంటుంది, ఒక హార్మోనియం కూడా ఉంటుంది. యామహా పోయి ఈ పాట భారం వచ్చి పాడుతున్నాను. పాడుతూ ఉంటే ఏడు చేస్తున్నాను నేను. గతం జ్ఞాపకం వచ్చింది. తరతరములకు యుగ యుగములకు ఎవరైనా ఆయనే మా దేవుడు. తరతరములకు అంటానే నాకు నా తాత వరకే తెలుసు. మా తాత పాస్టర్, జెరెమియా పాస్టరు, ఆమె రాహేలమ్మ ఆయన భార్య, మా అవ్వ ఆమె సండే స్కూల్ టీచరు, అంతవరకే తెలుసు నాకు. ఆ జెరెమియా గారి ఫాదర్ ఎవరు?